9. Okay.
So ఈ రోజు నేను పిడుగురాళ్ళకి Gv Mall grand launch చేయడానికి వచ్చాను, వాళ్ళ brand new store. My association with GV Mall is uncountable and చాలా ఆనందంగా ఉంది. నాకు ఎప్పుడు మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి when I hear about the brand GV Mall. I feel very beautiful వాళ్ళ కలెక్షన్ లో. ఎప్పుడు నాకు చాయిస్ కి సెలెక్షన్ కి శారీస్ పంపించినా చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంటాను, ఏ చీర కట్టుకోవాలి శారీ అని, అన్ని కావాలనిపిస్తుంది అనమాట నాకు. So I love that collection. మరి మన పిడుగురాళ్ళ కోసం ఎలాంటి కలెక్షన్ తీసుకొచ్చారో చూడడానికి నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. I'm very happy for Piduguralla. ఈ నూతన సంవత్సర ప్రారంభంలో పిడుగురాళ్ళ కోసం ఎంత మంచి గిఫ్ట్ తీసుకొచ్చారు మన Gv Mall వాళ్ళు with brand store in Piduguralla. My hearty congratulations to Chaitanya గారు, రమేష్ గారు, గాయత్రి గారు, రంగనాథన్ గుప్తా గారు అండ్ కార్తిక్ గారు and the entire team of GV Mall, the management and also the customers. We have Sankranti రాబోతోంది. చక్కగా Gv Mall కి కుటుంబ సమేతంగా వచ్చి షాపింగ్ ఎక్స్పీరియన్స్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము, and it's our invitation. So thank you so much for joining us in the grand launch of GV Mall in Piduguralla today. Thank you.
ప్రస్తుతం మీరు ఏదైనా సినిమాలో యాక్ట్ చేస్తున్నారు ప్రజెంట్?
అంటే ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ అయితే పుష్ప 2 ఉంది. కపుల్ ఆఫ్ నరేషన్స్ విన్నాను అండ్ రిలీజ్ కి సిద్ధంగా ఒక 5 ఫిల్మ్స్ ఉన్నాయి. వాళ్ళు రిలీజ్ చేస్తే మీరు నన్ను చూస్తారు, లేదా ఇలా చూస్తారు.
పుష్ప గురించి ఏమైనా అప్డేట్ ఇస్తారా మేడం?
సార్,
మూవీ గురించి ఏమైనా అప్డేట్ ఉందా మేడం?
ఏ మూవీ? పుష్ప.
పుష్ప 2.
నన్ను తిడతారు, నేను చెప్పను. ఆగస్ట్ 15th కి మాత్రం పక్కా రిలీజ్ అని చెప్పమని చెప్పారు, అంతే.
అందులో మీ క్యారెక్టర్ సెకండ్ హాఫ్ లో నెగిటివ్ పాజిటివ్ మేడం?
నువ్వు నిన్ను చదువుకుంటే నువ్వు మా చదువుకుంటే నీ సూపర్ పనికి రాదు.
ప్రస్తుతానికి నాకు కూడా తెలియదు. అంటే నేను ఎప్పుడూ చెప్పే విషయమే, నన్ను ఎవరైనా సినిమా అప్డేట్స్ అడిగితే, సినిమా అనేది మనల్ని ఎంత థ్రిల్ చేస్తే మనం అంత ఎంజాయ్ చేస్తాం. సో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఇంక కిక్కేముంది. సో బాగుంటుంది అని అనిపించేలా నేను నా 100% ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఏం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మనం థియేటర్కి వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తాం. That's what I can tell. But అందరం చాలా కష్టపడుతున్నాం.
Dialogue ఒకటి చెప్తారా?
More than me, I think Allu Arjun గారు ఆఫ్టర్ రిసీవింగ్ నేషనల్ అవార్డ్ ఆ ప్రెషర్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది ఆయనకి. But he is taking in his stride. చాలా డిగ్నిఫైడ్ గా, చాలా పాజిటివ్ గా మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి తనతో పాటు సార్తో పాటు టీం అంతా కూడా మీ అందరు మెప్పు పొందాలని చాలా కష్టపడుతున్నాం.
పుష్ప మూవీలో డైలాగ్ ఏమైనా చెప్తారా మేడం?
అంటే 2.
అసలు ఇలా ఇష్టపడాలా ఇష్టపడకూడదనే ఆప్షన్ ఉందని నాకు తెలియదు. నేను ట్రావెల్ని బాగా ఎంజాయ్ చేస్తాను. నాకు వేరే కల్చర్స్, ఫుడ్ కల్చర్స్ కానివ్వండి, లివింగ్ కల్చర్స్ కానివ్వండి, తెలుసుకోవాలనే కుతూహలం చాలా ఉంటుంది. మీరు చూస్తూ ఉంటారు, నేను నా ఫ్యామిలీతో చాలా ట్రావెల్ చేస్తుంటాను వీలు కుదిరినప్పుడల్లా. అండ్ సంవత్సరంలో పక్కాగా ఇండియాలో ఒక ట్రావెల్ డెస్టినేషన్ చూసిన తర్వాతే వేరే దేశానికి అనే ఒక టార్గెట్ పెట్టుకున్నాం మనం. So there are so many beautiful places ఇండియాలో, చాలా మనకు తెలియనివి చాలా ఉన్నాయి. So I think year we're planning to go to Meghalaya. It's beautiful place. And actually మన న్యూ ఇయర్కి హంపి వెళ్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు. మీరు అడిగిన ప్రశ్నకి ఇది ఎక్కువగా అది ఎక్కువగా అంటే పాశ్చాత్య సాంప్రదాయాన్ని కొంతవరకు ఏదో విజిట్ చేయడానికి బాగుంటుంది, కానీ సెటిల్మెంట్ I can't.
టెంపుల్స్కి వెళ్ళాలా మేడం?
ఇల్లు ఇలా ఇలా ఇండియాలో ల్యాండ్ అయ్యి మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వాసన చూసిన తర్వాత అమ్మయ్య అనిపిస్తుంది నాకు డెఫినెట్ గా. And the moment I sit in the car, అమ్మయ్య ఇంటికి వచ్చేసామనే ఫీలింగ్, ఆ ఓఆర్ఆర్ ఎక్కుతుంటే ఆ ఫీలింగ్ it's different. And ఇలా అప్పుడప్పుడు మీ అందరినీ ఇలా కలుస్తూ ఇక్కడ ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఇక్కడ మీతో ముచ్చటిస్తే అప్పుడు నాకు కంప్లీట్ అనే ఫీలింగ్ వస్తుంది. So I have to choose అంటే డెఫినెట్ గా మన సాంప్రదాయమే నాకు ఎప్పటికైనా. అది క్లోజ్ టు హార్ట్, అలా పెరిగాం కాబట్టి అది వేరు. ఇంక పెళ్ళైన తర్వాత అమ్మాయిలకి వేరే విషయం, అమ్మతో దగ్గరగా ఉండాలనిపిస్తే ఈ సాంప్రదాయాలే కొంచెం గుర్తు చేస్తూ ఉంటాయి.
జబర్దస్త్లోనే అది మీరు మూవీలో.
ఎలా ఉంది, కొన్ని ఉంటాయి కదా ఒక యాక్టర్, అవి ఉంటే తప్ప నాకు పర్సనల్ గా వీళ్ళతో చేయకూడదు అని మాత్రం ఎప్పుడు లేదు. ఎవరైనా సరే చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి నాకు నచ్చకుండా కూడా. కానీ ఎందుకంటే సినిమా అందరికంటే పెద్ద, మీరు అన్నిటికంటే పెద్ద, మీరు ఇష్టపడాలి, అదే టార్గెట్. యాజ్ అన్ యాక్టర్ నా ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయాలి, దానికోసం ఏదైనా కాంప్రమైజ్ అవ్వాలి అంతే. జస్ట్ చెప్తా సుబ్బు సార్కి,
పుష్ప 2లో దాక్ష అనిల్ మేడం.
చెప్పేదాకా నన్ను వదలలేదు అనిల్ గారు అని చెప్తా. లుక్ డిఫరెంట్ గా ట్రై చేసి, మీరు రివ్యూ, అందరూ రివ్యూవర్స్ అయిపోయారు కదా ఈ కాలంలో. రివ్యూ ఇంతకు ముందు కొంతమందే చేసేవాళ్ళు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు రివ్యూవర్స్ కాబట్టి రివ్యూవర్స్ కి బాగా పని పెడతాం ఈసారి. ఏది బాగుంది ఇది అంటే కాదురా అది బాగుంది, కాదురా ఇది బాగుంది అనిపించేలా ఉంది.
పుష్ప 1 సూపర్ డూపర్ హిట్ అయింది కదా మేడం.
మీరు ఫస్ట్ gv Mall లో ఏం బట్టలు తీసుకున్నారు చెప్పండి.
First point.
మీది 16th, నేను 5th or 6th అనుకుంటా కదా. ఒక 6-7 షో. చాలా దినదినాభివృద్ధి చెందడం అనే కోరిక ఉండడం, ఆశ ఉండడం వేరు. వీళ్ళు నిజంగా ప్రాక్టికల్ గా చేస్తూ వస్తున్నారు. Because I remember గత 6-7 నెలల నుంచి నేను నెలకు ఒక స్టోర్ లాంచ్ మాత్రం వస్తున్నాను. అండ్ అంటే మోర్ దెన్ వాళ్ళు చేయగలుగుతున్నారంటే రీజన్ ఏంటంటే అలా ఇష్టపడుతున్నారు కాబట్టి. వాళ్ళ క్వాలిటీ కానివ్వండి, ప్రైజెస్ అఫోర్డబిలిటీ కానివ్వండి, ఆఫర్స్ కానివ్వండి, అన్నీ వాళ్ళు చాలా బెస్ట్ గా ఇస్తున్నారు కాబట్టి అలా ప్రతి స్టోర్ లాంచ్ చేయగలుగుతున్నారని నేను అనుకుంటున్నాను.
మీకు ఈ మాల్లో ఏ కలెక్షన్ అంటే ఇష్టం?
అండ్ మోర్ దెన్ మీ, నేనంటే ఏంటది పౌర్ణమిలా అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, కానీ ఇక్కడ వీళ్ళు చూసుకుంటారు కాబట్టి చైతన్య గారు, మురళి గారు. 12,000.